ఓం నమ శివాయ ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు ఈ వీడియో చూస్తున్న మనం కన్యారాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం మే 25వ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు కన్యారాశి వ్యక్తులకి చూస్తే మధ్యాహ్నం 1 గంట తర్వాత జరిగేది ఇదే.
మీరు అనుకున్న పనులు కాక బాధపడుతున్నారా? శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. ప్రేమించిన వారు దూరం కావటం, భార్యాభర్తల మధ్య సమస్యలు, డబ్బు సమస్యలు, కోరుకున్న వ్యక్తి దగ్గరికి రాకపోవటం, వ్యాపారంలో నష్టం రావటం, చదువు, ఉద్యోగ సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా తీరని సమస్యలకు కూడా ప్రత్యేకంగా శ్రీ మల్లన్న స్వామి ఆశీస్సులతో జ్యోతిష్యం చెబుతున్నారు. దూరంలో ఉన్నవారు ఫోన్ లేదా వాట్సాప్ ద్వారా సంప్రదించండి. Phone number 8897741766.
అవుతారు. అయితే మధ్యాహ్నం 1 గంట తర్వాత ఈ రోజు దినఫలాల ప్రకారం ఈ యొక్క లైఫ్లో ఏం జరగబోతుంది, ఎటువంటి సంఘటన జరగబోతుంది, ఎటువంటి వార్త, అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం మిగిలిన అంశాలు కన్యారాశి వ్యక్తులకు ఏ విధంగా ఉన్నాయి, కనిపిస్తున్నాయి, ఎటువంటి అనుకూలతలు, ఎటువంటి ప్రతికూలతలు ఉన్నాయి, అనుకూలతలను మార్చుకోవడానికి కన్యారాశి వ్యక్తులు ఏం చేయాలి, ఎటువంటి దేవారాధన చేయాలి, ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇదివరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునే వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ మీద క్లిక్ చేయండి. మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. ఈ వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నాం అనేది మీకు పూర్తిగా అనేది అర్థమవుతుంది. వివరాల్లోకి వెళ్తే కనుక కన్యా రాశి అనేది రాశి చక్రంలో 6వ రాశి. ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యా రాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని గమనిస్తే గనక కన్యా రాశి వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే సిస్టమేటిక్ కూడా కలిగి ఉంటారు, క్రమశిక్షణ కూడా కలిగి ఉంటారు. అయితే ఇక కన్యా రాశి వారు అలంకతత్వ ప్రియతత్వాన్ని కూడా కలిగి ఉంటారు. అందంపై ఆసక్తి అధికంగా ఉంటుంది. ఆకర్షణీయంగా కనిపించడం కోసం అందంగా అలంకరించుకుంటారు. ఎక్కువ సమయాన్ని కేటాయిస్తూ ఉంటారు. అలాగే తెలివితేటలు కూడా చాలా అద్భుతంగా ఉంటాయి. జీవితాన్ని ఎప్పుడు కూడా ఛాలెంజ్గా తీసుకుంటారు. జీవితంలో ప్రారంభంలో ఏదైనా అపజయాలను చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగులు ముందుకు వేసి అనేక విజయాలను సాధిస్తారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది.
మంచి చెడులను ఆలోచించిన తర్వాతే కార్యసాధన అనేది చేస్తారు. అలాగే విద్యపై ఆసక్తి అధికంగా ఉంటుంది. వీరి యొక్క జీవితం గమనాన్ని బట్టి వీరి యొక్క స్వభావాన్ని కూడా మనం అంచనా వేయవచ్చు. పరిస్థితులకు తగినట్లుగా చురుకుగా వ్యవహరించే స్వభావాన్ని ఈ కన్యారాశిలో మనం అధికంగా కనిపిస్తూ ఉంటుంది. ఇక వారిని ప్రేమించే వారు కూడా అధిక సంఖ్యలో ఉంటారు. సాంప్రదాయబద్ధమైనటువంటి వీరి ఆలోచనల పట్ల, విశాలమైన వీరి యొక్క భావాల పట్ల పలువురు ఆకర్షితులు అవుతూ ఉంటారు. వీరి హృదయంలో చోటు సంపాదించుకుంటే అది ఎన్నటికీ చెరిగిపోదని చెప్పుకోవాలి. ముఖ్యంగా 2025వ సంవత్సరం మే 25వ తేదీ ఆదివారం యొక్క దినఫలాల కన్యారాశి వ్యక్తులకు చూసుకున్నట్లయితే ఒక అంశం మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుంది. ఓ అవకాశం కోసం చాలా రోజులుగా కలలు కంటున్నారు, పడిపోతున్నారు. అటువంటి అవకాశం మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుంది. కెరియర్కు సంబంధించిన అవకాశం కానీ, ఒక వ్యాపార అవకాశం కానీ, ఉద్యోగ అవకాశం కానీ, అంటే ఏ ఆదాయ మార్గంలో అయితే మీరు ఏ డబ్బు సంపాదించాలని అనుకుంటున్నారో దానికి సంబంధించినటువంటి ఒక అంశం, అవకాశం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం మధ్యాహ్నం 1 గంట తర్వాత ఊహించని ఒక సంఘటన జరుగుతుంది. ఆ సంఘటన ద్వారా మీరు ఖచ్చితంగా షాక్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే చాలా కాలం నుండి మీరు ఎదురు చూస్తున్న వ్యక్తులని చాలా నమ్ముతూ ఉంటారు. అటువంటి సంఘటన జరుగుతుంది. మీరు కలలో కూడా ఊహించరు. అటువంటి సంఘటన అయితే నిజంగా మీకు తెలవబోతుంది. అయితే కన్యారాశి వాళ్ళు మిశ్రమంగా ఉన్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం ఎవరైతే కన్యారాశి వారు రంగంలో ఉన్నారో, వ్యవసాయ కూలీలు ఉన్నారో వారికి ఈ రోజు మిశ్రమమైన ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక వ్యాపారాలు మొదలు పెట్టాలని డబ్బు కోసం ప్రయత్నాలు చేస్తున్నట్లయితే గనుక ఈరోజు దినఫలాల ప్రకారం ఆ డబ్బు సమకూరే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా ఆర్థిక పురోగతి సంబంధించింది లేదా ఆర్థిక లావాదేవీలు సంబంధించిన సహానుకూల ఫలితాలే ఈ రోజు చూసుకోబోతున్నారు. కానీ స్థిరస్థ ఒప్పందాలు, భాగస్వామ్య ఒప్పందాలు, షూరిటీ సంతకాల విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. భాగస్వామ్య ఒప్పందాలు, షూరిటీ సంతకాలు మాత్రం మోసపోయే ప్రమాదాలు కనిపిస్తున్నాయి. కాబట్టి జాగ్రత్త తప్పనిసరి అవసరం. ఎవరికి పడితే వారికి, నమ్మకం లేని వ్యక్తులకు షూరిటీ సంతకాలు పెట్టకండి. చేసే ముందు 1కి 10 సార్లు ఆలోచించి, అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం చూసుకున్నట్లయితే కన్యారాశి వ్యక్తులు ఎవరైతే చాలా రోజులుగా ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తున్నట్లయితే గనక మీకు నచ్చే అటువంటి ఉద్యోగం ఈ రోజు దొరికే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే స్నేహితుల నుండి కానీ, మీకు స్నేహితులకు సంబంధించిన వాటి నుంచి కానీ ఒక ఆఫర్ అనేది అందబోతుంది. ఒక ఉద్యోగం గురించి ఒక గుడ్ న్యూస్ రిసీవ్ చేసుకోబోతున్నారు. ఇక గృహిణులు ఈరోజు శుభకరమైన సమయం అని చెప్పుకోవాలి. కుటుంబ సభ్యుల మధ్య ఉన్నటువంటి విభేదాలు పరిష్కారం అవుతాయి.
కన్యారాశి వారు ఎవరైతే చాలా రోజులుగా బంధాలను కలుపుకోవాలి కానీ లేదా స్నేహితులను కలుసుకోవాలని అనుకుంటున్నారో ఆ పరిస్థితులు అనుకూలించడం లేదని కానీ బాధపడుతున్నట్లయితే అనుకోకుండా వారు మీ దగ్గరికి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అనుకూల ఫలితాలు మిశ్రమంగా ఈ రోజు మీకు కనబడుతున్నాయి. ముఖ్యంగా మధ్యాహ్నం 1 గంట తర్వాత మాత్రం ఒక షాకింగ్ న్యూస్ అయితే మీకు తెలుస్తుంది. మీకు అత్యంత సన్నిహితంగా ఉండే వ్యక్తుల నుండి ఒక నిజాన్ని మీరు తెలుసుకుంటారు. ఆ నిజం తెలుసుకొని మీరు ఖచ్చితంగా షాక్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక మిథున రాశి వారు ఈరోజు అనుకూలమైన ఫలితాలను మార్చుకోవడానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. హనుమాన్ చాలీసను పఠించాలి. మీ శక్తి మేరకు పేదలకు, అనాథలకు, అభాగ్యులకు దాన ధర్మాలను చేయండి. తద్వారా అపారమైన పుణ్య ఫలితాన్ని మీరు పొందుకుంటారు. ఇక ఆర్థిక స్థితి అనుసరిస్తే గనక ఒక దేశీయ గోమాతను దానం చేయండి. అవును, దానం చేయడం వల్ల తద్వారా అద్భుతమైన ఫలితాలను మీరు పొందుకుంటారు. మీరు ఇంట్లో ఒక శ్రీ యంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించండి. శుభకరమైన ఫలితాలను పొందుకుంటారు. మీరు ఖచ్చితంగా చూస్తారు. అలాగే మీ శక్తి మేరకు దాన ధర్మాలను చేయడం వలన అపారమైన పుణ్య ఫలితాలను పొందుకుంటారు. హనుమాన్ చాలీసను పఠించండి. విష్ణు సహస్రనామాన్ని పఠించండి. మీకు శక్తి గనక అనుసరిస్తే ఒక హనుమాన్కి పొడవాటి చాలీసను హనుమాన్కు సమర్పించండి. తద్వారా అపారమైన పుణ్య ఫలితాలను పొందుకుంటారు. సో చూసారు కదండి, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా